ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఈ ముగ్గురు దేవుళ్ళు రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఏదో అడుగుతున్నారు. ఆ దేవుళ్ల యొక్క రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకుని వస్తుంది? వారు మిమ్మల్ని ఏమడుగుతున్నారు? అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో ముఖ్యమైన అంశాలు ఏంటి? అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ సింహరాశి వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే లైఫ్ లాంగ్ వారు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటారు. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ప్రతి రంగంలో కూడా నాయకులుగా ఉండాలనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ సింహరాశి వ్యక్తుల్లో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వ్యక్తుల్లో చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ నేతలుగా ఎదగటానికి వారు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా మీరు రాజకీయ రంగంలో రాణించడానికి అవకాశాలు అతి త్వరలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే ముందు, వారితో మీ యొక్క బంధాన్ని కొనసాగించే ముందు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం రానున్న 3 రోజులు చాలా కీలకమైనవనే చెప్పుకోవాలి. ముగ్గురు దేవుళ్ళు మీ ఇంటికి రాబోతున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మీ ఇంటికి రాబోతున్నారు. మీ నుండి వారు ఏదో ఆశిస్తున్నారు, మిమ్మల్ని ఏదో అడుగుతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రానున్న 3 రోజుల్లో ఆ ముగ్గురు దేవుళ్ళు మీ ఇంటికి వస్తారు. మీరు చేసే ప్రతి పనిని కూడా గమనిస్తారు. ముఖ్యంగా చాలా మంది చేసేటటువంటి పొరపాటు ఏమిటంటే భగవంతుడి సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే నిజం మాట్లాడతారు, బయటికి వెళ్తే అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే భగవంతుణ్ణి చాలా పూజిస్తూ ఉంటారు, భక్తి శ్రద్ధలు చూపిస్తూ ఉంటారు. కానీ బయట మాత్రం ఎటువంటి పుణ్య కార్యం కానీ ఎటువంటి మంచి పనులు కానీ చేయరు, ఎవరికీ సహాయం చేయరు, పిల్లికి భిక్షం కూడా వేయరు. అటువంటి మనస్తత్వాన్ని చూపిస్తూ ఉంటారు.
దీనివల్ల మీరు ఎన్ని పూజలు చేసినా కానీ, ఎన్ని వ్రతాలు చేసినా కానీ ఫలితం మాత్రం శూన్యం. కాబట్టి మీ యొక్క మనస్తత్వంలో ఖచ్చితంగా మార్పు రావాలి. ఆ దేవుళ్ళు కూడా అదే ఆశపడుతున్నారు. మీ యొక్క లైఫ్లో మీరు ఏ పొరపాట్లయితే చేస్తున్నారో, ఏ సత్కార్యాలైతే చేయటం లేదో అటువంటి మార్పు మీ యొక్క లైఫ్లో రావాలని, మీ యొక్క మనస్తత్వం నిజాయితీగా మారాలని, అలాగే మీరు నలుగురికి సహాయం చేసే విధంగా ఉండాలని, మీరు నిస్వార్థపరులుగా ఉండాలని ఆ దేవుళ్ళు భావిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. మీ యొక్క జీవితంలో ఇటువంటి మార్పులు వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చినటువంటి ఆ దేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. అయితే ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీరు కొన్ని పరీక్షలను కూడా ఎదుర్కోబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా వ్యక్తులు మీ ఇంటికి వచ్చి ఏదైనా సహాయం అడిగినప్పుడు అది చేసే శక్తి మీకు ఉంది, అయినప్పటికీ కూడా మీరు చెయ్యరు. అది ఆర్థిక సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, మరేదైనా కావచ్చు. చేసే శక్తి మీకు ఉన్నప్పటికీ చేయకుండా తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఆ ముగ్గురు దేవుళ్ల యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురవుతారు. అలాగే ఎవరైనా భిక్షాటనకి మీ ఇంటి ముందుకు వచ్చి ఆకలితో అలమటిస్తూ మిమ్మల్ని ఆహారం అడిగితే కనుక ఖచ్చితంగా వారికి ఆహారాన్ని దానంగా ఇవ్వండి. లేకపోతే ధన ధాన్యాల రూపంలో ఇలా ఏ రూపంలో అయినా సరే మీరు దానం చేయండి. ఖచ్చితంగా ఆ దేవుళ్ళు సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఈ విధంగా 3 రోజుల్లో మీరు కొన్ని పరీక్షలను కూడా ఎదుర్కోబోతున్నారు. ఆ పరీక్షలు ఏ విధంగా ఉంటాయంటే మీ యొక్క నిజాయితీని నిరూపించుకునేలా ఉంటాయి. అంటే కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, భవిష్యత్తులో కూడా మీరు ఎప్పుడూ నిజాయితీకి కట్టుబడి ఉండాలి. అంటే మీ యొక్క మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసేటటువంటి ఈ చిన్న చిన్న తప్పులు, ఈసడించుకోవటం, అవమానించటం, అలాగే ఎవరైనా దానం అడిగితే మీకు శక్తి ఉన్నా కానీ ఇవ్వకపోవటం, ఎవరైనా సహాయం అడిగితే చేయగలిగే స్థితిలో మీరు ఉండి కూడా ఆ సహాయం చేయలేకపోవటం, ఎప్పుడూ స్వార్థంగా ఆలోచించటం, ఇటువంటి పనులు కనుక మీరు చేస్తూ వెళ్లారంటే ఆ దేవుళ్ల యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ అంశంలో సింహరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా మీకు ఉంటుంది. కాబట్టి వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. ఆ సమస్యలకి పరిష్కారం కూడా వారే చూపిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మిమ్మల్ని చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తుల వల్ల మీరు జీవితంలో ఎప్పుడు కూడా నిరాశ, నిస్పృహలతో మీ యొక్క లైఫ్ ని లీడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సింహరాశి వారు నిత్యం మీరు చేసేటటువంటి దాన ధర్మాలు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ ఇవి భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా మేం ఏం చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని నిరాశకి లోను కాకూడదు. దాని తాలూకు ఫలితాన్ని భగవంతుడు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మీకు చూపిస్తాడు. అటువంటి సమయమే మీ ముందుకు వచ్చింది. కానీ కేవలం అనుగ్రహించి వెళ్లకుండా మిమ్మల్ని పరీక్షించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మీ ఇంట్లోకి రాబోతున్నారు. మీ యొక్క జీవితంలోకి తొంగి చూడబోతున్నారు. మీరు ఏం చేస్తున్నారు, అలాగే మీరు ఆ దేవుళ్ళు పెట్టినటువంటి పరీక్షలను ఏ విధంగా ఎదుర్కొంటారు, మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంది, నిస్వార్థంగా ఆలోచిస్తున్నారా, స్వార్థంగా ఆలోచిస్తున్నారా, నిజాయితీగా ఉంటున్నారా లేదా, ఇవన్నీ కూడా చూసి మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తారు. మీ యొక్క జీవితంలో వారి ఆశీర్వాదాన్ని పొందుకున్నారంటే ఇక తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా మీకున్నటువంటి ప్రతి కష్టం నుండి మీరు విముక్తి పొందుకుంటారు. ఆర్థికంగా మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీరు ఇదివరకు చాలా కాలంగా ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కూడా ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే సింహరాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. వ్యాపారం గురించి 10 మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే రాబోతున్నాయి. ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చేటటువంటి ఆ దేవుళ్ల యొక్క అనుగ్రహం మీరు పొందుకోవాలంటే వారు పెట్టే పరీక్షల్లో మీరు ఖచ్చితంగా ఉత్తీర్ణులు కావాలి. అప్పుడే ఆ ముగ్గురు దేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. కుటుంబ కలహాలు దూరమవుతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు వీటన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడే స్థాయిలో మీరు ఉంటారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవించే స్థాయిలోకి ఎదుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి అద్భుతమైన ఫలితాలు రావాలంటే ఆ దేవుళ్ళు పెట్టే పరీక్షల్లో మీరు ఉత్తీర్ణత సాధించాలి. అప్పుడే మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. కేవలం ఈ 3 రోజుల్లో మాత్రమే కాదు, ఎప్పుడు కూడా నిజాయితీగా నిస్వార్థంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు దేవదేవతల యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు తోడుగా నీడగా ఉంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.